హాయ్ అండి. టేస్టీ టేస్టీ అందరికి ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ అండి. చూడండి, మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి మా ఇంట్లో చేసుకున్నట్టు. చూద్దామండి ఇప్పుడు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో. మసాలా కోసమండి ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగ, యాలకి, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఆనియన్, గ్రీన్ చిల్లీ, వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా రుబ్బుకున్నాం కదా, అదంతా ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ ఆయిల్, 2 స్పూన్ల చిల్లీ పౌడర్ అండి. 2 స్పూన్లు చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్. నేను మొత్తం అంతా ఇందులోనే వేసేస్తున్నానండి. మళ్ళీ నేను సపరేట్గా కుక్కర్లో వేయను. ఉప్పు కారం అంతా కర్రీకి సరిపడా ఉప్పు కారం అంతా వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల ధనియా పొడి అండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుని చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మనకి మసాలాకి ఉప్పు కారం అంతా బాగా పట్టి బాగా టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను వంకాయలు కట్ చేసి. ఇప్పుడు ఆ వంకాయలు అంతా ఈ మసాలా నింపుకుందాం. చూడండి, ఇలా అన్నిట్లో మసాలా అంతా బాగా నింపుకునేసి కర్రీ చేసుకుందామండి. చూడండి, అన్ని వంకాయలు ఇలా మసాలా అంతా నింపుకునేసినాం కదా, ఇప్పుడు కర్రీ చేద్దామండి. ఒక కుక్కర్ పెట్టేసి అందులో 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని అది చిట్పట్లాడిన తర్వాత ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకుందామండి. అది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలో కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, ఆ మసాలా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. చూడండి, ఇలా మసాలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. పచ్చివాసన అంతా పోతుందండి ఇలా ఫ్రై చేసుకుంటే. చూడండి, ఆయిల్ అంతా బాగా వస్తూ ఉంది కదా పైకి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో వంకాయలు పెట్టుకుందామండి. ఇందాక మనము మసాలా నింపెట్టుకున్నాం కదా వంకాయలు, అవన్నీ కుక్కర్లో పెట్టుకుందామండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఇలాగే వేయిద్దామండి కుక్కర్లో.
ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి కదా వంకాయలు, మసాలా అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుందామండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక విజిల్కే ఉడికిపోతుందండి వంకాయ అంతా. చూడండి, ఒక్క విజిల్ అయిన తర్వాత వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా బాగా వచ్చింది కదా, వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడే గుత్తి వంకాయ కర్రీ అండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటాం. అంటే కొంతమంది పల్లీలు నువ్వులు వేసుకొని కూడా గుత్తి వంకాయ చేసుకుంటారు. కానీ మేము ఇలా సింపుల్గా మసాలా వేసి మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటామండి. మీకు లైక్ అవుతే ఒక లైక్ చేయండి.